పౌలు గారు చేసిన మూడు సువార్త దండయాత్రలు ఉన్నాయి. ఈ మూడు సువార్త దండయాత్రలు మీకు అర్థం అవ్వాలంటే అపోస్తుల కార్యాల గ్రంథంలో రాయబడిన విషయాలు మీకు అర్థం అవ్వాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ అపోస్తుల కార్యంలో రాయబడిన సందర్భాలు మీకు అర్థమైతే తెసలోనిక సంఘాన్ని ఎట్లా పౌలు కట్టాడు, కొరింథీ సంఘాన్ని పౌలు ఎట్ట కట్టాడు, లేక ఫిలిప్పీ సంఘం ఎట్లా కట్టబడింది, ఈ విషయాలన్నీ మనకు అర్థమవుతాయి. ఇవన్నీ అర్థం చేసుకోలేదనుకోండి, పత్రికలు, పౌలు గారు రాసిన పత్రికలు కానీ పౌలు గారు రాసిన కొన్ని విషయాలు మనకు అర్థం కావు. ఇదంతా సమకాలికంగా ఒక ఒక లైన్లో తీసుకొచ్చి మనం అధ్యయనం చేస్తేనే బైబిల్లో చెప్పబడిన పత్రికలు కానీ పౌలు గారి ప్రస్తావనలు కానీ మనకు అర్థమవుతాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పౌలు గారు చేసిన మూడు దండయాత్రలు ఉన్నాయి. మీరు చూస్తే పౌలు చేసిన మొదటి సువార్త దండయాత్రను గురించి అపోస్తుల కార్యగ్రంథం పదమూడవ అధ్యాయం నాలుగవ వచనం నుండి అపోస్తుల కార్యగ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనం దాకా మొదటి సువార్త దండయాత్ర గురించి రాయబడింది. ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళాడో, ఏ పట్టణాలకు వెళ్ళాడో, పౌలు గారి ద్వారా ఎటువంటి అద్భుతాలు దేవుడు చేశాడో, ఏ ఎటువంటి ఎటువంటి ప్రజల్ని పౌలు గారు దర్శించాడో ఆ మొదటి సువార్త దండయాత్ర గురించి ఆ పదమూడవ అధ్యాయం నాలుగవ వచన భాగం నుండి పద్నాలుగు ఇరవై ఆరు వరకు అపోస్తుల కార్యంలో మనకు కనబడుద్ది. ఈ మొదటి సువార్త దండయాత్రలో దాదాపు సుమారు పదిహేను పట్టణాలని, కొన్ని చిన్న చిన్న దేశాలు దర్శించాడు పౌలు గారు. చరిత్ర చెబుతున్న విషయం ఏంటి తెలుసా? పౌలు గారు సుమారు రెండు సంవత్సరాలు పర్యటన చేశాడు. పంతొమ్మిది వందల తొంభై కిలోమీటర్ల దాకా తిరిగాడట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేని మీద? సైకిల్ మీద, బండి మీద, కారు మీద, ఫ్లైట్ మీద, కాలినడక నడిచి కాలినడక కొన్ని ప్రాంతాలు తిరిగాడు, సముద్ర మార్గాన కొన్ని ప్రాంతాలు తిరిగాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దాదాపు రెండు వేల కిలోమీటర్లు మొదటి సువార్త దండయాత్రలో తిరిగాడు పౌలు గారు. మొదటి సువార్త దండయాత్రలో సవాలుతో పౌలు గారు సువార్తను మోసుకుని వెళ్ళారు. రెండో దండయాత్ర మీకు కనబడుతుంది. మీకు అపోస్తుల కార్యం పదిహేనవ అధ్యాయం ముప్పై ఆరో వచనం నుంచి అపోస్తుల కార్యం పద్దెనిమిది నుంచి ఇరవై రెండో వచనం దాకా మీరు చూస్తే ఈ సువార్త రెండో దండయాత్ర మీకు కనబడుద్ది. దాదాపు వందల మైళ్ళు తిరిగాడు ఆయన. సుమారు నాలుగు వేల మూడు వందల యాభై కిలోమీటర్లు తిరిగాడు చరిత్ర చెబుతుంది. పౌలు గారు రెండవ సువార్త దండయాత్ర గురించి బైబిల్ చెబుతున్న విషయంలో చరిత్ర ప్రస్తావిస్తున్న విషయం నాలుగు వేల మూడు వందల యాభై కిలోమీటర్లు తిరిగాడట. కాలినడకను తిరిగాడు కొంత, సముద్ర మార్గాన్ని కొంత తిరిగాడు. ఒక అద్భుతమైన సువార్త దండయాత్ర రెండవ భాగంలో మీద మనం చూస్తాం. ఈ రెండవ దండయాత్ర ప్రారంభించక మునుపు దాని కొరకు ఒక వాగ్వాదం జరుగుద్ది.
బర్నబా పౌలు గారు మొదటి దండయాత్రలో బయలుదేరు. వీరికి సహకారంగా జాన్ మార్క్ వస్తాడు. జాన్ మార్క్ మధ్యలో భయపడి పారిపోతాడు. ఈ జాన్ మార్క్ గురించి మీకు అంత మునుపు చెప్పా, పారిపోతాడు. ఈ జాన్ మార్క్కి మేనమామ అవుతాడు ఎవరు? బర్నబాసు. రెండో దండయాత్ర విషయంలో కూడా పౌలు గారు ప్రస్తావించి మాట్లాడినప్పుడు ఈ బర్నబాస్ అంటాడు, మార్కును తీసుకుని వెళ్దామంటాడు. అసలు మార్కు ప్రయోజకుడు కాదు, అనవసరం, వాడిని తీసుకెళ్తే మధ్యలో వచ్చేస్తాడు, వాడు ఉపయోగం లేదు. ఆ విషయంలో ఒక తీవ్ర వాదన జరుగుద్ది. వాదన జరిగి బర్నబా జాన్ మార్కును తీసుకొని వేరొక ప్రాంతానికి వెళ్ళిపోతాడు. పౌలు గారు శీలను తీసుకొని ఆ రెండో సువార్త దండయాత్రలోకి వెళ్ళిపోతాడు. ఈ రెండో సువార్త దండయాత్ర కొనసాగుతున్న మధ్య భాగంలో లుస్రాన ప్రాంతంలో తిమోతి కలుస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ రెండవ సువార్త దండయాత్రలో లుస్రా అనే ప్రాంతంలోకి పౌలు వెళ్ళినప్పుడు తిమోతి పరిచయం అవుతాడు. ఈ రెండవ సువార్త దండయాత్రలో శీల, తిమోతి, లూకా ఈ ముగ్గురు పౌలు గారితో ప్రయాణం చేస్తారు కొన్ని ప్రాంతాలు. తిమోతి రెండవ సువార్త దండయాత్రలో పరిచయం అయ్యాడు. అలా పరిచయమైన ఆ వ్యక్తి చివరి దాకా పౌలుని విడవకుండా వెంటాడాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అలాగే మూడవ సువార్త దండయాత్ర గురించి బైబిల్లో ప్రస్తావించబడింది. అపోస్తుల కార్యం పద్దెనిమిది ఇరవై మూడు వచనం, అపోస్తుల ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేను వచనం వరకు ఈ మూడవ సువార్త దండయాత్ర కొనసాగింది. దీంట్లో పౌలు గారితో లోకా ఉన్నాడు, సొప్రాతు ఉన్నాడు, అరిస్తర్కు ఉన్నాడు, సెకంద్రు ఉన్నాడు, గాయ్ ఉన్నాడు, తిమోతి ఉన్నాడు, తుకికు ఉన్నాడు, త్రొఫిము ఉన్నాడు. దాదాపు ఏడుగురు ఏడుగురు పౌలు గారితో ఈ మూడో సువార్త దండయాత్రలో ప్రయాణం కట్టారు. ఇట్లా మూడు సువార్త దండయాత్రల ద్వారా ప్రపంచానికి పౌలు సువార్తను తీసుకుని వెళ్ళాడు. మూడో సువార్త దండయాత్రలో దాదాపు పాతిక వందల మైళ్ళు తిరిగాడు ఆయన. కాలినడకన కొంత భాగం, అలాగే సముద్ర మార్గం కొంత భాగం, ఇట్లా ప్రపంచానికి సువార్తను తీసుకెళ్ళిపోయాడు. చాలా ప్రాంతాల సంఘాలు కట్టబడ్డాయి, చాలామంది ఆయన అనుసరించారు, చాలామంది ఆయనకి సహకారులుగా ఉన్నారు. ఇటువంటి సేవా అనుభవంలో ఇతన్ని వ్యతిరేకించిన వాళ్ళు కూడా కనబడ్డారు. ఇటువంటి ఉన్నతమైన సేవలు వీటన్నిటిని ఎదుర్కొని మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించనని పౌలు తన ఆత్మను దేవునికి అప్పగించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.